ఇప్పుడే అందిన వార్త రచించింది పి వి రమణ కుమార్ గారు. బ్రహ్మాజీ! వెర్రి కేక పెట్టింది ఫోన్లోనే చిత్రలేఖ. గుడ్ మార్నింగ్ మేడం, ఉలిక్కిపడి అటెన్షన్లోనికి వస్తూ బదులిచ్చాడు breaking news Brahmaji. Call me Chitra, not madam. మళ్ళీ ఉరిమింది భలే టీవీ స్టూడియోలో నుండి Chitralekha. Yes yes Chitra, good morning Chitra, తడబడ్డాడు. బ్రహ్మాజీ, ఏం జరుగుతోందక్కడా? ఇంత పొద్దున్నే ఏం జరుగుతుంది చిత్ర? ఆవులిస్తూ చెప్పాడు. మరీ అంత డల్గా ఉంటే ఎలా బ్రహ్మాజీ? కెమెరామెన్ కృష్ణాజీ ఎక్కడా? ఇక్కడే ఉన్నాడు చిత్ర. మన భలే టీవీ ఛానల్ స్పెషల్ ఇప్పుడే అందిన వార్త కోసం డేగ కళ్ళతో మిర్రి మిర్రి చూస్తున్నాడు చిత్ర. బలవంతంగా నవ్వు తెచ్చుకుంటూ బదులిచ్చాడు. ఎలా చస్తారో, సారీ, ఎలా చూస్తారో మీ ఇష్టం. అరగంటలో మన స్పెషల్ ఐటెం ఇప్పుడే అందిన వార్త అందించకపోయారో మిమ్మల్నిద్దరినీ ఉద్యోగంలోంచి పీకేసినట్లు ఇప్పుడే అందిన వార్త ఈరోజు స్పెషల్గా ప్రసారం చేస్తా, ఖబర్దార్. వార్నింగ్ ఇచ్చి లైన్ కట్ చేసింది చిత్రలేఖ. నగరం నడిబజార్లో ఉన్న భలే టీవీ ఛానల్ రిపోర్టర్ బ్రహ్మాజీ బరబరా జుట్టు పీక్కున్నాడు. రియల్ ఎస్టేట్ బిజినెస్లో కుప్పల తెప్పలుగా వచ్చిపడిన సంపదను రక్షించుకునే పరమార్థంతో భలే టీవీ ఛానల్ ప్రారంభించాడు. మంగపతిరావు టీవీ ఛానల్ అయితే పెట్టాడు గాని ఈ మీడియా పోటీ ప్రపంచంలో ఎలా నెగ్గుకు రావాలో తెలియక ఏవో కుంటి తుడుపు కార్యక్రమాలతో కాలక్షేపం చేస్తున్నాడు. సరిగ్గా ఆ సమయంలో ఊడిపడింది మంగపతిరావు ఏకైక కుమార్తె చిత్రలేఖ. లండన్లో ఎంబీఏ పూర్తి చేసి వచ్చిన ఆమెకు తమ సొంత ఛానల్ ఉసూరుమంటూ కనిపించేసరికి ఆడపాముల బుసలు కొట్టింది. బ్రహ్మాజీ లాంటి బద్ధకం మొహం రిపోర్టర్లందరినీ పిలిచి మీటింగ్ పెట్టి మరీ తిట్టి పంపించింది. అంతేకాదు, రోజుకో పిడుగులాంటి ఇప్పుడే అందిన వార్త హాట్ హాట్గా అందించకపోతే ఊస్టింగ్ ఆర్డర్లు అందుకుంటారని టీవీ బద్దలు కొట్టినట్టు చెప్పేసింది. అంతేకాకుండా స్టాఫ్ అందరిలా తాను పనిచేస్తానని, న్యూస్ బులెటిన్లు కూడా చదువుతానని సిన్సియర్గా చెప్పి మరీ పంపించింది. అప్పటిదాకా హాయిగా బద్ధకంగా మీడియా రిపోర్టర్లమంటూ అత్తగారింట్లో అల్లుళ్ళలా గడిపిన బ్రహ్మాజీకి కృష్ణాజీకి టీవీ మైకులు గొంతుకు అడ్డం పడినంత పనైంది. ప్రత్యేకించి ఇప్పుడే అందిన వార్త ఏ రోజుకా రోజు అందించే బాధ్యత వాళ్ళదే కావడంతో ఒంటికి తిండి, కంటికి నిద్ర పట్టని శరణార్థులయ్యారు. ఆ పనిలో భాగంగానే వేకుజామునే లేచి పరిచయం ఉన్న హోటల్లో ఫ్రీగా మెక్కి నగరం నడిబొడ్డున ఇల్లుగొడ్డుల్లా వెదుకులాటలు మొదలుపెట్టారు.
ఉన్నట్లుండి బ్రహ్మం అంటూ వెర్రి కేక పెట్టాడు కెమెరామన్ కృష్ణాజీ. అంత కేకెందుకురా బక్కవెదవా, పక్కనే ఉన్నాగా విసుక్కున్నాడు బ్రహ్మాజీ. అదిగో శవయాత్ర, ఎవరో మహానుభావుడై ఉంటాడు, ఎందుకంటే వెంట గొర్రెల్లా గుంపులు గుంపులుగా జనం ఉన్నారు. అటు చూసి ఎగిరి గంతేసిన బ్రహ్మాజీ, వెరీ గుడ్, ఇక ఆలస్యం ఎందుకు, ఆ మైకిటి పడే శవయాత్రను అందంగా షూట్ చెయ్యి, ఆగాగు ముండాశవం ఎవరిదో కనుక్కుందాం అంటూ ఆనందంతో తబ్బిబ్బైపోతూ ఆ శవయాత్రలో అందరికంటే వెనగ్గా వెళ్తున్న ఓ పొట్టి బట్టతల వ్యక్తిని పక్కకు పిలిచి, బాబాయ్ ఆ శవం ఎవరిది అని అడిగాడు. ఆ పొట్టి బట్టతల వ్యక్తి ఒక్కసారిగా తన బుర్ర గిలక్కొట్టుకొని వెర్రి చూపు చూస్తూ, మీరు టీవీ వాళ్ళా అని అడిగాడు. అవును, భలే కనిపెట్టావు, మేము భలే టీవీ ఛానల్ నుంచి వచ్చాం ఉత్సాహంగా చెప్పాడు బ్రహ్మాజీ. అవును బాబు, మీ టీవీ వాళ్ళ గురించి తెలియనిదెవరికి, మీ టీవీ వాళ్ళతో పెట్టుకొని బ్రతకగలమా అన్నాడు. నీ ఉపోద్ఘాతం తగలయ్యా, విద్యుద్ఘాతంలో ఉంది, ఆ శవం ఎవరిదో చెప్పు మండిపడ్డాడు బ్రహ్మాజీ. గతుక్కుమన్న పొట్టి బట్టతల వ్యక్తి, నాకు పూర్తిగా శవంతో పరిచయం లేదండి, ఎవరో పేరు చివర నందం అని మాత్రం విన్నా, పోయినోడు గొప్పోడే అయ్యుంటాడు, ఎంతమంది వెంట వెళ్తున్నారో చూడండి, బంధువులో బాకీ వాళ్ళో అయోమయంగా చెప్పాడు. నందం అంటే గజానందం గారేనా ఉత్సాహంగా అరిచాడు బ్రహ్మాజీ. ఆ ఆయనే కావచ్చు, నాకెందుకొచ్చిన గొడవ, నన్ను వదిలేయండి బాబు అంటూ పారిపోయి శవయాత్ర గుంపులో కలిసిపోయాడు పొట్టి బట్టతల వ్యక్తి. Yahoo Krishnaji, come on, camera ready చేసి స్టూడియో కనెక్ట్ చెయ్యి అని అరచి మైక్ అందుకొని కెమెరా ముందు తలకాయ పెట్టి, హలో చిత్ర, ఇప్పుడే అందిన వార్త, ఈలపాట గజానందం గారు మృతి చెందారు, అదిగో వారి శవయాత్ర అంటూ బ్రహ్మాజీ రన్నింగ్ కామెంటరీ ఆరంభించాడు. కొండబాబు పెద్దగా అరిచింది రంగనాయకి. ఆకాశంలో ఎగురుతున్న విమానం హఠాత్తుగా ఇంటి మీద కూలిందేమో అన్నంత శబ్దం రావడంతో బయట వరండాలో బస్కీలు తీస్తున్న 25 సంవత్సరాల కొండబాబు బుల్లెట్ ట్రైన్లా ఇంట్లోకి పరుగుపెట్టాడు. నట్టింట్లో నిలబడి గుండెలు బాదుకుంటూ ఏడుస్తూ కనిపించింది తల్లి రంగనాయకి. ఏమైందమ్మా అంటూ తల్లిని పట్టుకొని అరిచాడు. మీ నాన్న, మీ నాన్న అంటూ చెప్పలేక గుక్కపట్టింది. నాన్నకేమైందే ఆందోళనగా అడిగాడు. చూపుడు వేలుతో టీవీ వైపు చూపించింది చెప్పలేక రంగనాయకి.
భలే టీవీ ఛానల్ ఇప్పుడే అందిన వార్త ప్రసారం అవుతున్నది. ప్రముఖ ఈలపాట గాన గంధర్వుడు గజానందం గారు మనకి లేరు. వారికి హఠాత్ మరణానికి దేశ విదేశాల నుంచి ప్రముఖులు, అభిమానులు తమ ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తున్నారు. నా నా నాన్న అంటూ ఖడ్గమృగం అరిచినట్టు కేక పెట్టాడు కొండబాబు. అవునురా కొండ, మీ నాన్న మనకిక లేరు. మార్నింగ్ వాక్ అని వెళ్ళాడు. అటు నుంచి అటే నడుచుకుంటూ స్వర్గానికి వెళ్ళిపోయి ఉంటారు బావురుమంటూ భర్త గురించి చెప్పుకుపోతున్నది రంగనాయకి. ప్రముఖ అలనాటి గాయకుడు గజానందం గత 4 దశాబ్దాలుగా తన ఈలపాటతో ఆ బాలగోపాలాన్ని ఉర్రూతలూగించాడు. పల్లె నుంచి ఢిల్లీ దాకా ఆయన అందుకొని సన్మానమే లేదు. పద్మశ్రీ బిరుదు ప్రతిసారి వచ్చినట్టే వచ్చి తప్పిపోతున్నది. ఈసారి తప్పకుండా ఈలపాట గజానందం గారికి ఆ బిరుదు వస్తుందని మీడియా అంతా కోడే కూస్తున్నది. ఇంట్లో ఏడుపులు పెడబొబ్బలతో అడవి నుంచి తప్పిపోయి ఊళ్ళ మీద పడ్డ ఏనుగుల్లా బీభత్సం చేయసాగారు గజానందం భార్య రంగనాయకి, కొడుకు కొండబాబు. సరిగ్గా ఆ సమయంలోనే ఇంట్లోకి అడుగుపెట్టాడు ఈలపాట గజానందం. వస్తూనే ఏమిటే ఈ గోల అంటూ విసుక్కున్నాడు. ఒక్కసారిగా భర్తను చూడడంతోనే భయంతో బిగుసుకుపోయింది రంగనాయకి. ముందుగా తేరుకున్న కొండబాబు, నాన్నా నువ్వు పోలేదా అన్నాడు నోరంతా ఆశ్చర్యంతో తెరచి. పోయాన్రా, మార్నింగ్ వాక్కి పోయేసి వస్తున్నా చురచురా చూశాడు గజానందం. అయ్యో, నువ్వలా నడుచుకుంటూ నడుచుకుంటూ స్వర్గానికే పోయింటావని అమ్మ చెప్పింది తల్లివైపు చూస్తూ చెప్పాడు కొండబాబు. ఓసి, నీకిదేం పోయే కాలమే రంగనాయకి ఉద్రేకపడ్డాడు బీపీ షుగర్ పుష్కలంగా ఉన్న గజానందం. గతుక్కుమన్న రంగనాయకి టీవీ వైపు చూపించింది. భలే టీవీ ఛానల్ మాత్రమే ఈ వార్తను ముందుగా ప్రసారం చేసింది. మిగతా ఛానల్స్ మిమ్మల్ని కాపీ కొట్టి ప్రసారం చేస్తున్నాయి. ఇంకా గజానందం గారి ఈలపాట గోలాభిమానులు ఏడుపు పెడబొబ్బలతో తమ సంతాప సందేశాలు పంపిస్తూనే ఉన్నారు. ఆపండి ఆపండి, ముందా టీవీలో చావు వార్తలు ఆపండి అపరిమితమైన ఆవేశంతో ఊగిపోతూ కేకలు వేశాడు గజానందం. వెంటనే కొండబాబు, నాన్న నువ్వేం ఆవేశపడకు, ఆ భలే టీవీ వాళ్ళ భరతం పడదాం, వాళ్ళ మీద 10 కోట్లకు పరువు నష్టం దావా వేద్దాం, నాకు 5 కోట్లు, అమ్మకు 5 కోట్లు అన్నాడు. ఓరి మీ పంపకాలు తగలయ్యా, ముందా టెలిఫోన్ డైరెక్టర్ అందుకొని ఆ టీవీ వాళ్ళ నెంబర్ చూడు ఆగ్రహంతో ఊగిపోతూ చెప్పాడు గజానందం. అక్కర్లేదు నాన్న, మీకు సంతాపం తెలిపేందుకు భలే టీవీ వాళ్ళే వాళ్ళ నెంబర్ చక్కగా ప్రసారం చేస్తున్నారు చెప్పాడు కొండబాబు. ఇంకా ఆలస్యం ఎందుకు, సెల్ ఫోన్ ఇటిచ్చి ఆ దిక్కుమాల టీవీ ఛానల్ ఫోన్ నెంబర్కి ఫోన్ చేయి సీరియస్గా చెప్పాడు గజానందం. కొడుకు కొండబాబు సిన్సియర్గా తండ్రి చెప్పినట్టే చేశాడు. భలే టీవీ ఛానల్లో ఆ కార్యక్రమాన్ని పర్యవేక్షిస్తున్నది చిత్రలేఖ. హలో, భలే టీవీ ఛానలేనా? అవును, మీరు కూడా ఈలపాట గజానందం గారికి సంతాపం తెలపాలనుకుంటున్నారా? సంతాపం కాదు, నీ పిండాకుడు కాదు, ఆ ఈలపాట గజానందాన్నే మాట్లాడుతున్నాను. అయ్యో, మీరు బ్రతికే ఉన్నారా? ఆ, బ్రతికే ఉన్నాను, దెయ్యాన్ని కాదు. ఎవడు మీ రిపోర్టర్ దగుల్బాజీగాడు? ఎవడు? చెవుల్లో చావీలు ఒక్కటి వేస్తాను, చచ్చి కూర్చుంటాడు. అయ్యో, హడావిడిలో చాలా పొరపాటయింది. ఇంతకీ ఆ శవం ఎవరిది సార్? బ్రతిమాలింది తల పట్టుకొని చిత్రలేఖ. మా ఏరియాలో ఈ వేళ చనిపోయిన వాడు చీటీ పాటల చిదానందం. చీటీ పాటలు పెట్టి ఎన్నో కంపెనీలు ముంచాడు. అందుకే వాడి శవయాత్రలో అంతమంది జనం తయారయ్యారు. అర్జెంటుగా నేను బ్రతికే ఉన్నట్లు ప్రకటన వేయండి, లేదంటే మీ టీవీ మీద కోట్ల రూపాయలకి దావా వేస్తాను. అయ్యో వద్దు సార్, ఇప్పుడే సవరణ చేస్తాం సార్. మా దద్దమ్మ రిపోర్టర్ పొరపాటు వల్ల ఈ చావు వార్త తారుమారైంది, క్షమించండి. క్షమాపణలు కోరుతూ చిత్రలేఖ బ్రతిమలాడడంతో గజానందం శాంతించాడు. ఈ విషయం భార్య కొడుకుతో చెప్పి వెంటనే మారుస్తారు చూడండి అన్నాడు. భలే టీవీ ఛానల్లో ఇప్పుడే అందిన వార్త, ఈలపాట గజానందం గారు బ్రతికే ఉన్నారు, చనిపోయింది చీటీపాటల చిదానందం గారు అంటూ ఫ్లాష్ న్యూస్ కనిపించింది. గజానందం మీసాలు దువ్వుకుంటూ, చూసారా దెబ్బకు దడిశారు, నేను బాత్రూంకి వెళ్తున్నాను అంటూ బాత్రూంలోకి వెళ్ళి తలుపు వేసుకున్నాడు. అంతే, బాత్రూంలో కొండ చరిత విరిగి పడినంత శబ్దం అయింది. కొండబాబు రంగనాయకి బాత్రూంలోకి పరుగుపెట్టారు. కానీ అప్పటికే బాత్రూంలో కాలు జారి పడిన ఈలపాట గజానందం స్వర్గస్థుడయ్యాడు. వాట్? భూకంపం వచ్చినంతగా అరిచింది చిత్రలేఖ. అవునండి, మా నాన్నగారు బాత్రూంలో కాలు జారి ధబీమంటూ పడి కైలాసం చేరుకున్నారు. కావలసి వస్తే మా అమ్మ మీద ఒట్టు, ఫోన్లో వాపోయాడు కొండబాబు. My God, ఇప్పుడు ఏమిటి చేయడం? గజానందం గారు బ్రతికే ఉన్నారని ఇప్పుడే ప్రసారం చేశాం. మళ్ళీ వెంటనే ఆయన నిజంగానే చనిపోయారని చెబితే ప్రజలు ఊరుకుంటారా? ఇప్పటికే మీడియా వార్తలంటే మండిపడిపోతున్న మేధావులు మమ్మల్ని ఉతికి ఆరేస్తారు. టెన్షన్ పడిపోయింది భలే TV channel creative head Chitralekha. అయితే ఇప్పుడేం చేద్దామంటారు? సీరియస్ అయిపోయాడు కొండబాబు. అప్పటికప్పుడే తీవ్రంగా ఆలోచించిన చిత్రలేఖ, నేను చెప్పినట్టు చేయండి, అంబులెన్స్ పంపిస్తాము అంటూ కొండబాబు ఫ్యామిలీ ఏం చేయాలో చెప్పేసింది చిత్రలేఖ.
నమస్తే, మీరు చూస్తున్నది భలే టీవీ, మీ అభిమాన ఛానల్. ప్రపంచంలోనే ఎక్కడా జరగని విధంగా ఈరోజు మన స్టూడియోలో శవంతో చర్చా కార్యక్రమం చావు వార్తలతో తికమక పెడుతున్న ఈలపాట గజానందం గారు, వారి భార్య, కుమారుడు మన స్టూడియోలోనే ఉన్నారు. వెంటనే మీ ప్రశ్నలు అడగండి సంబరపడిపోతూ చెప్పింది చిత్రలేఖ. ఏమండి నమస్తే, మీకేమైనా వేలాకోలంగా ఉందా? అద్భుతమైన ఈలపాట్ల మొనగాడు గజానందం గారు నిజంగా చనిపోయారా? అది గజానందం గారి శవమేనా? ఒక అభిమాని ఫోన్లో విరుచుకుపడ్డాడు. మీడియా మీద ఒట్టు, ఈసారి ఆయన నిజంగానే బాల్చి తన్నేశారు. నమ్మరనే వారి కుటుంబ సభ్యులతో పాటు వారి శవాన్ని కూడా స్టూడియోలో కూర్చోబెట్టాం. అంతగా నమ్మకం లేకపోతే ఇక్కడికి వచ్చి ఒకసారి గజానందం గారిని గిచ్చి పరీక్షించుకోండి సవాలు విసిరింది చిత్రలేఖ. ఆ విధంగా గంటల తరబడి శవంతో కూడిన చర్చా కార్యక్రమం, ప్రేక్షకుల ప్రశ్నలకు జవాబుల కార్యక్రమం సాగిపోతున్నది. ఉన్నట్లుండి రిపోర్టర్ బ్రహ్మ, కెమెరామాన్ కృష్ణాజీ పరుగున వచ్చారు. చిత్ర, ఇక మన పని అయిపోయింది, జనం బయట గేటు విరగ్గొడుతున్నారు అన్నాడు. ఎవరు బ్రహ్మాజీ, ఏమిటి గందరగోళం అడిగింది చిత్రలేఖ. ఎవరూ కాదు, ఈలపాట గజానందం గారి మొదటి భార్య పిల్లలు, రెండో భార్య బంధువులు, వీళ్ళు మూడో ఫ్యామిలీ అట రొప్పుతూ చెప్పాడు బ్రహ్మాజీ. లేదు, ఈయన ఆస్తిపాస్తులకు మేమే వారసులం చెప్పాడు కొండబాబు. మీ ఆస్తులు తగలయ్యా. చిత్ర కమాన్, స్టూడియో వెనక గేటు గుండా పారిపోదాం పదా. వాళ్ళు ఒకరేమో స్టూడియో బద్దలు కొడతామని, ఇంకొకరేమో స్టూడియోపై బాంబులు వేస్తామని అరుస్తున్నారు. ఇప్పటికే స్టూడియోలో అందరూ పారిపోయారు అంటూ భయంతో చెప్పాడు బ్రహ్మాజీ. వెంటనే వాళ్ళ వెంట పరుగుపెట్టింది చిత్రలేఖ.